మిత్రకి డ్రగ్ కలిపిన కూల్ డ్రింక్ ఇచ్చిన తర్వాత మిత్ర స్పృహ కోల్పోతాడు. ఆ తర్వాత మనీష మిత్రని గదిలోకి తీసుకుని వెళ్తుంది. లక్ష్మి అక్కడున్న ఆడవాళ్లతో మాట్లాడుతూ ఉండగా పిల్లలు లక్ష్మికి ఫోన్ చేస్తారు. అమ్మ, నువ్వు త్వరగా నాన్నని తీసుకుని ఇంటికి రా అమ్మా, మేము మీకోసం ఎదురు చూస్తున్నాం, భోజనం కూడా చేయలేదు, మీరు వచ్చాక అందరూ కలిసి తిందామని చెప్పి జున్ను అంటూ ఉంటే, లేదు జున్ను, మేము రావడానికి లేట్ అవుతుంది, మేము ఇక్కడే డిన్నర్ చేసి వస్తాము, మీరు తినేయండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లేదమ్మా, మీకోసం మేము ఇక్కడ దీపాలు కూడా వెలిగిస్తున్నాం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, దీపాలా అని చెప్పి లక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. అవునక్క, పెద్దమ్మ వెలిగించమని చెప్పారు, అందుకే పిల్లలు దీపాలు వెలిగించి పూజ కూడా చేశారు అని చెప్పి జాను అంటూ ఉంటే, సరే జాను, వీళ్ళకి ఏదో ఒకటి చెప్పి త్వరగా నేను మిత్రగారు బయలుదేరి అక్కడికి వచ్చేస్తాము అని చెప్పి లక్ష్మి టేబుల్ దగ్గరికి వచ్చి చూసేసరికి అక్కడ మిత్ర కనిపించడు. దాంతో లక్ష్మి ఎంతగానో కంగారు పడుతూ ఇదేంటి మిత్రగారు కనిపించడం లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, మనీషా ఫ్రెండ్ మిత్రకి ఏదో అర్జెంట్ పనుంటే మధ్యలోనే వెళ్ళిపోయాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటే మిత్ర ఫ్రెండ్ ఎదురవుతాడు. ఏంటి లక్ష్మి గారు డిన్నర్ కూడా చేయకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అని చెప్పి అంటూ ఉంటే, మిత్ర గారికి ఏదో అర్జెంట్ పనుండి వెళ్ళిపోయారట, అందుకే నేను కూడా వెళ్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అదేంటి మిత్ర వెళ్ళిపోవడం ఏంటి, 5 మినిట్స్ బ్యాకే కదా ఇక్కడ మనీషాతో చూశాను, అయినా ఈరోజు రాత్రి అందరూ డ్రింక్ చేసి ఉంటారు కాబట్టి నైట్ అందరూ ఇక్కడే స్టే చేసేలాగా మనీషా రూమ్స్ కూడా బుక్ చేసింది అని చెప్పి మిత్ర ఫ్రెండ్ అంటూ ఉంటాడు. దాంతో అంటే ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అవునండి అదిగో అటువైపు ఉన్నాయని చెప్పి అతను చూపిస్తాడు. దాంతో లక్ష్మి ఇక అలా రూమ్స్ దగ్గరికి వచ్చి మనీషా వాళ్ళ రూమ్ని డోర్ కొడుతూ ఉంటుంది. ఇక దాంతో మనీషా డోర్ దగ్గరికి వచ్చి ఎవరు అని చెప్పి గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటుంది. మిత్రగారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మనీషా మిత్రానా, మిత్ర ఎవరండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి I'm sorry అండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మి, నువ్వు రాత్రంతా ఇలా డోర్లు కొడుతూనే ఉండు, నేను మిత్ర ఇక్కడ తొలి రాత్రి జరుపుకుంటామని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి మిత్ర అక్కడెక్కడా కనిపించకపోవడంతో తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. ఇక ఇంట్లో రాజేశ్వరి పిల్లలకి కథలు చెబుతూ ఉంటుంది. ఇక లక్ష్మి వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారని చెప్పి జున్నులకి ఇద్దరు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక కారు సౌండ్ వినగానే అదిగో లక్ష్మి మిత్ర ఇద్దరు వచ్చేసారు అని చెప్పి జయదేవ్ ఆనందపడిపోతూ ఉంటాడు. అమ్మయ్య, నేను అనుకున్నట్టుగా ఏమీ జరగలేదు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో లక్ష్మి ఇంటికి రాగానే లక్ష్మి దగ్గరికి వెళ్ళి లక్కీ జున్ను ఇద్దరు కూడా తనని హక్ చేసుకుంటారు. నాన్న ఎక్కడ అని చెప్పి పిల్లలు అడుగుతూ ఉంటారు. ఏంటమ్మా వెళ్ళేటప్పుడు ఇద్దరు కలిసి వెళ్ళారు కదా, ఒక్కదానివే వచ్చావేంటి అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి మిత్ర గారికి ఏదో పని ఉండడం వల్ల మధ్యలోనే వెళ్ళిపోయారట మామయ్య గారు, ఇంటికి వచ్చి ఉంటారేమోనని నేను ఇంటికి వచ్చాను, అయితే మిత్ర గారు ఇంటికి రాలేదా అని లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. ఇక దాంతో జయదేవ్ లేదమ్మా మిత్ర ఇంటికి రాలేదు, అనవసరంగా నేను దీక్షితులు గారు చెప్పినా కూడా వాడిని బయటకు పంపించాను అని చెప్పి ఇప్పుడు వాడికి ఏం జరిగిందో ఏంటో అని జయదేవ్ కంగారు పడుతూ ఉంటాడు. ఇక అలా రాజేశ్వరి జయదేవ్ ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటే అప్పుడు జయదేవ్ జానుతో, అమ్మ జాను పిల్లలకి భోజనం తినిపించి పడుకోబెట్టమ్మా అని చెప్పి ఇక అలా జాను పిల్లల్ని తీసుకువెళ్ళిన తర్వాత జయదేవ్ వివేక్ వీళ్ళిద్దరూ కూడా మిత్రని వెతకడానికి బయటకు వెళ్ళిపోతారు. మరో పక్క తెల్లవారిపోతుంది. ఇక అలా తెల్లవారిన తర్వాత మనీషా బెడ్ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటే అప్పుడే మిత్రకి మెలకు వస్తుంది. ఇక ఏంటి మనీషా, మనం ఇద్దరం ఈ రూమ్లో ఉన్నామేంటి, అసలు లక్ష్మి ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు మనం ఇద్దరం ఒకే రూమ్లో ఉన్నామని చెప్పి నువ్వెందుకు ఏడుస్తున్నావని మిత్ర అడుగుతూ ఉంటే, రాత్రి నువ్వు నా జీవితాన్ని నాశనం చేసావు మిత్ర అని చెప్పి డ్రింక్ చేసి నన్ను ఈ గదిలోకి లాక్కొచ్చావని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర, ఏం మాట్లాడుతున్నావు మనీషా, నేను రాత్రి డ్రింక్ చేయడం ఏంటి, నేను తాగింది కూల్ డ్రింకే కదా అని చెప్పి అంటూ ఉంటే, మన ఫ్రెండ్స్ నీ మీద ప్రాంక్ ప్లే చేశారట, ఆ కూల్ డ్రింక్లో మందు కూడా కలిపారట, నువ్వు ఫుల్గా తాగేసి I love you అంటూ I miss you అంటూ ఏవేవో మాటలు చెప్పావు, నన్ను బలవంతం చేశావు, నేను వద్దు వద్దు అంటున్నా నువ్వు నా మాట వినలేదు మిత్ర. ఈ పాటికి నేను ఫ్లైట్లో ఉండాల్సిందాన్ని అర్ధరాత్రి నీకు ఫోన్ చేసి మ్యారేజ్ డే విషెస్ చెప్పాలని అనుకున్నాను, కానీ ఈలోగా నువ్వే నా జీవితాన్ని నాశనం చేసేసావు, అమెరికా వెళ్లకుండా నన్ను ఇక్కడే ఉండిపోయేలాగా చేశావు అని చెప్పి మనీషా ఏడుస్తూ ఉంటుంది. నిజంగా చెప్తున్నాను మనీషా, అసలు రాత్రి జరిగిందేది కూడా నాకు గుర్తులేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. నువ్వు నన్ను అలా బలవంతం చేస్తూ ఉంటే అరిచి గోల చేద్దామని అనుకున్నాను, కానీ నీ పరువు పోతుందని మన ఫ్రెండ్షిప్ గురించి ఆలోచించి నేను ఎవరికీ కూడా ఈ విషయం చెప్పలేదు, గట్టిగా అరవలేదు అని చెప్పి మనీషా నటిస్తూ ఉంటుంది. ఇక మనీషా మాటలకి మిత్ర షాక్ అవుతూ ఉంటాడు. అసలు రాత్రి ఏం జరిగిందో ఎంత ఆలోచించినా కొంచెం కూడా గుర్తు రావడం లేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ఎందుకు ఇలా చేశావు మిత్ర, ఇప్పుడు నేను ఎలా బతకాలి, నా జీవితాన్ని సర్వనాశనం చేశావు అని చెప్పి మనీషా ఏడుస్తూనే ఉంటుంది. మరో పక్క తెల్లవారడంతో లక్ష్మి అలా డల్గా మెట్ల దగ్గర కూర్చొని ఉంటుంది. రాత్రి నుండి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకపోవడంతో, అక్క ఈరోజు మీ పెళ్లి రోజు కదా, వెళ్ళి తలస్నానం చేసి పూజ చేయక్క, బావగారు వచ్చేస్తారు అని చెప్పి జాను అంటూ ఉంటే, దేవుణ్ణి ఏమని వేడుకోవాలి జాను, ఆయన ఇంకా ఇంటికి రాలేదు, ఆయనకి ఏం జరిగిందో ఏంటో అని చాలా కంగారుగా ఉంది అని చెప్పి లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకమ్మా, రాత్రి నుండి పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు, ఈ కాఫీ అయినా తాగు అని చెప్పి రాజేశ్వరి అంటూ ఉంటుంది. ఇంతలో వివేక్ జయదేవ్ ఇద్దరు ఇంటికి తిరిగి వస్తారు. మిత్ర గురించి ఏమీ తెలియలేదు అని జయదేవ్ అంటూ ఉంటే ఇక లక్ష్మి మరింత కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో వివేక్కి ఫోన్ వస్తుంది. మిత్ర వాళ్ళ ఫ్రెండ్ వివేక్కి ఫోన్ చేసి మిత్ర గెస్ట్ హౌస్లోనే ఉండిపోయాడని, రాత్రి వాళ్ళ ఫ్రెండ్స్ బలవంతంగా తాగించడం వల్ల తను గెస్ట్ హౌస్లోనే ఉండిపోవాల్సి వచ్చిందని చెప్పడంతో ఇక వివేక్ సంతోషంగా లక్ష్మితో, వదిన అన్నయ్య కాసేపట్లో వచ్చేస్తున్నాడు, వెళ్ళి స్నానం చేసి పట్టు చీర కట్టుకుని పెళ్లి కూతురులాగా రెడీ అవ్వోదునా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ కూడా అవునమ్మా, నువ్వు వాడొచ్చేసరికి వాడి కంటికి పెళ్లి కూతురులాగా కనిపించాలి. నువ్వు మిత్ర ఇద్దరు కూడా కలిసి గుడికి వెళ్ళి మీ పేర్ల మీద అర్చన కూడా చేయించుకోవాలని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి ఆనందంగా రెడీ అవ్వడానికి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత ఆ దొంగ మొహంది మనీషా మిత్రని ఏం చేసి ఉంటుందోనని ఇప్పటి వరకు టెన్షన్ పడ్డాను. అమ్మయ్య, మిత్రకి ఏమీ కాలేదు, కానీ ఇంకా నాకు దాని మీద అనుమానంగానే ఉంది. అదే అసలు అమెరికా వెళ్ళిపోయి ఉంటుందా అని చెప్పి రాజేశ్వరి అంటూ ఉంటే, ఎందుకక్క ఇంకా ఆ మనీష మీద ఎందుకు అనుమానంగా ఉంది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. మిత్ర తాగలేదని లక్ష్మి చెప్తుంది. లక్ష్మి కోసం తాగని వాడు ఫ్రెండ్స్ ఫోర్స్ చేస్తే మాత్రం తాగి గెస్ట్ హౌస్లోనే ఎందుకు ఉండిపోతాడు? అయినా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తానని అని మిత్ర లక్ష్మిని అడిగితే లక్ష్మి కాదంటుంది, అందుకే నాకు అనుమానంగా ఉందని చెప్పి మిత్ర వస్తే కానీ నిజాలు తెలియవని అంటూ ఉంటుంది. మరో పక్క మిత్ర మనీష ఇద్దరు కూడా గదిలో నుండి బయటకు వస్తారు. మనీష ఫ్రెండ్స్ అందరూ కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటే ఇక మనీష తన ఫ్రెండ్తో లగేజ్ని కార్లో పెట్టమని అంటూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నావు మనీష అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటాడు. అల్లంత దూరానికి అని చెప్పి మనీష అంటూ అమెరికాకి అని చెప్పి కవర్ చేస్తూ ఉంటుంది. తర్వాత అక్కడున్న ఫ్రెండ్స్ అందరూ కూడా మిత్రని నిలదీస్తూ, ఏంటి మిత్ర నువ్వు ఇలా చేసావేంటి? నీ వల్ల మనీష జీవితం సర్వనాశనం అయిపోయింది. రాత్రి నువ్వు ఫుల్లుగా తాగేసి మనీషాని బలవంతంగా గదిలోకి లాక్కెళ్ళడం మేమంతా కూడా చూసాము అని చెప్పి వాళ్ళంతా కూడా మిత్రని బ్లేమ్ చేస్తూ ఉంటారు. దాంతో మిత్ర షాక్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.